ఆదర్శ మీదకి ఇప్పుడు ఒక్క ఎలకొచ్చి పడిపోయింది అనుకో.
కొరికిసాయో ఇన్ని రోజులు మేము చూడలేదు అసలు కనీసం కూడా. నెక్స్ట్ దీని మీద ఎలకలన్నీ బుల్లిలు పోస్తాయి అనమాట. బుల్లిలు మరకలు చూడండి, మా పిల్లలు కూడా పోయలేదండి. ఇది
అయితే ఆదర్శ్ అన్ని ఏరుతున్నాడు అనమాట. లెనిష్ పాప కూడా
హగ్గీస్ డొక్కు, ఇది అంగన్వాడి వాళ్ళకి ఇవ్వవలసిన బొమ్మలు అనమాట.
అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రోజు అంతా అవుతుంది అని చెప్పేసి. ఒకవేళ పిల్లలు దీని మీద మళ్ళీ బొమ్మలు వేసినా కూడా పరుపు మరకలు అవ్వకుండా ఉంటుందని. ఎందుకంటే ఫైనల్గా ఈ టైంకి ఫ్రెష్ అవ్వడం అయ్యిందండి. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట. మేము తగ్గితే తీసుకొద్దామని చెప్పేసి పాపని అయితే వచ్చేసిందండి. మొత్తం తడిచిపోయారు ఇద్దరు.
ఎప్పుడు మజ్జిగేసుకొని తినేస్తాను. ఆయన అడిగాడు కదా,
నేను మజ్జిగ తినను.
తమ్ముడు అడిగితే చెయ్యమా చెప్పండి. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. టైం అయితే తొమ్మిది పావు అయిపోయింది అనమాట. గీతమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది, తనకి బాక్స్ టిఫిన్ అన్నీ అయిపోయాయి అనమాట. ఈరోజు పెసరట్టు వేసిన. ఇప్పుడైతే ఆదర్శ్ని అక్కడికి ఎక్కేస్తాను. రే జాగ్రత్త ఆదర్శ్, ఏట్రా నెమ్మది తీయొచ్చు కదరా, నీకే శక్తి ఉందని చెప్పి చూపించక్కర్లేదురా అందరికి వీడియోలోనే. ఇక్కడ వచ్చేసరికి ఆడు బస్తాలు ఎతుకుతాడు అనమాట. పక్క రూము చెప్పాను కదా నీట్గా చేద్దామని చెప్పేసి ఈ రోజుతో ఎత్తి పెట్టేస్తే ఆ రూమ్ క్లీన్ అయిపోతుంది. ఇంకా శ్రావణ మాసం ఎత్తిపెట్లు మా ఇంట్లో అయిపోయినట్టే. ఆదర్శ మీదకి ఇప్పుడు ఒక్క ఎలకొచ్చి పడిపోయింది అనుకో, ఆడి భయం చూడాలి. యాక్చువల్గా ఈ అటుకుల మీద గట్ట ఈ ఎలకలు బల్లులు బోల్డ్ ఉంటాయండి, కష్టం, భయం వేస్తుంది. ఆదర్శ కష్టం రాదర్శ, మాకు మనకు నిచ్చెనలు గట్లేవు, మామూలుగా తీయడం కష్టం. నీ వెనక్కుంటే వెనక్కి పడిసావేమో అని. ఇప్పుడు అది ఎక్కాలంటే చాలా కష్టం.
మన అడ్డొక్కని తీయాలి కదా ఒకటి.
మొన్న మనం అటుడొక్కులు ఎక్కడ పెట్టుకున్నా లేటు ఉండుండి మూన్ లైట్ ఇది.
అయితే ఇక్కడ ఉండేవి ఇవైతే చూడండి ఎలా కొరికిసాయో. ఇన్ని రోజులు మేము చూడలేదు అసలు కనీసం కూడా. నెక్స్ట్ దీని మీద ఎలకలన్నీ బుల్లిలు పోస్తాయి అనమాట. బుల్లిలు మరకలు చూడండి, మా పిల్లలు కూడా పోయలేదండి దీని మీద. ఎందుకంటే మేము మ్యాట్లు వేసి నీట్గా ఉంచుకున్నాం. ఇవి ఉయ్యాలు గట్ట మొత్తం పాడు చేస్తాయి అనమాట ఇవి ఎలకలు.
కానీ ఇంతకు ముందు ఎక్కడే ఉన్నాయని ఎప్పుడూ అనుకోలే కదా నాని, ఇంత ముందే కొరికినాయి ముందుకొచ్చి. ఏంటో అసలు ఈ ఇంటికి పాముల బాధ, ఎలకల బాధ, పిల్లిల బాధ, ఏదట మా బల్లుల బాధ, అన్ని బాధలు మాకే వచ్చాయండి. మరి తీయకలేరు, వదిలేరా, అవన్నీ కూడా అలానే ఉండుంటాయి. మనము అది మళ్ళీ పరుపు మీద బొమ్మలన్నీ వేసిద్దాం పద, ఏ బాధ ఉండదు. వేయాలి ఇప్పుడు గోల కదా. పరుపు మీద బొమ్మలు ఎలాగుండి వాళ్ళకి వేసేసామనుకో అప్పట్లాగా ఏ ఏటి ఉండదు. ఇవి పారీడు నాని, ఏం చేసుకుంటాం ఇంకా చిదిగిపోయినవి. సో ఫస్ట్ అయితే పరుపు అయితే తెచ్చేసి లోపల వేస్తాము. ఇక్కడ వచ్చేసరికి బొమ్మలన్నీ తీస్తున్నాం అనమాట. కొన్ని బొమ్మలు వచ్చేసరికి అంగన్వాడికి ఇద్దామని చెప్పేసి తీస్తున్నాను. ఎలాగో పిల్లలకి చాలా బొమ్మలు ఉన్నాయి కదా, చిన్నపిల్లలు చాలా వరకు వీళ్ళు ఆడుకోరు.
ఇప్పుడు ఈ బాల్ లాంటివి ఇలాంటివి సో మా దగ్గర చాలా ఉన్నాయి, రెండు మూడు వేసి ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఒక్కొక్కటి తీసేసి వాళ్ళకి అంగన్వాడీ కోసం అని చెప్పేసి తీస్తున్నా బొమ్మలన్నీ. ఇవి డప్పులు, ఇవి క్రికెట్ బ్యాట్లు అవి కూడాను. సో ఎందుకంటే చాలా రోజులు బట్టి వాళ్ళు కూడా నాకు అడుగుతున్నారు, అమ్మ బొమ్మలు ఏమైనా ఉంటే మా పిల్లలకి తీసుకురావచ్చు కదా అని చెప్పేసి. ఇన్ని బొమ్మలు ఉన్నప్పుడు ఇవ్వడానికి ఏంటి చెప్పండి. సో అందుకోసమే తీస్తున్నాను అనమాట. మంచివే ఇస్తున్నాను, మిగతా చెత్తవైతే నేనే బయటన పడేస్తాను. సో ఇప్పుడైతే ఆదర్శ్ అన్ని ఏరుతున్నాడు అనమాట. లెనిష్ పాప కూడా లెగిసిపోయింది. హాయ్, ఇలా ఉంటాయి మా బొమ్మల సామ్రాజ్యం ఎక్కువైపోయింది ఇల్లు మొత్తానికి. ఇంకా బ్రేక్ అయితే తీసుకున్నాం అనమాట, ఎందుకంటే ఫుడ్ తినేసి మళ్ళీ చేద్దామని చెప్పేసి ఆకలి వేస్తుంది. మా ఆయన అయితే దోశలు వేసేసి ఇచ్చాను, ఇప్పుడే తినేసి వెళ్ళిపోయారు. సో మేమైతే ఇప్పుడు వేసుకుంటున్నాం. సో నేనైతే అనకాపల్లి టెంపుల్కి వెళ్ళాను కదా, అక్కడ కొబ్బరికాయ కొట్టాను దేవుడికి. ఆ మిగతా చెక్క అంటే దాంతో కొబ్బరి చట్నీ చేస్తాను. అయితే పన్నెండున్నర అవుతుందండి, తెల్లవారి తొమ్మిది పావుకు మొదలు పెట్టామన్నమాట. సో ఇప్పటికి మొత్తం నీట్గా అయింది, మీకు చూపిస్తా మొత్తం బ్యాక్ క్యామ్తో. చూడండి, ఇవన్నీ ఇంకా బొమ్మలు అనమాట. చిన్న బేలు, పెద్ద బేలు, ఈ సంచి, ఇది మీద నచ్చేసరికి తలగాడలు పెట్టేసాను అలాగా సీలుగా. ఈ మూల అయిపోయింది. ఈ పెద్ద బేలు ఉంది కదా హగ్గీస్ డొక్కు, ఇది అంగన్వాడి వాళ్ళకి ఇవ్వవలసిన బొమ్మలు అనమాట. రాసిస్తాను దీని మీద అది. సో ఇది చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇవి కూడా నీట్గా పేర్చేసుకున్నా మళ్ళీ అదే విధంగా. ఫైనల్గా ఎత్తుబెట్లు అయితే అయిపోయాయి. మీరు కూడా ఎత్తుబెట్లు చేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడైతే పరుపు తెచ్చి ఇక్కడ పరుపు వేసేస్తాము. అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు అంతా అవుతుంది అని చెప్పేసి, కానీ ఈరోజు అయితే చేసేయగలిగామన్నమాట. ఈ డోర్ కర్టన్స్ వేసేద్దాం. ఈ అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారు. మొన్న ఇన్స్టా ప్రమోషన్కి వచ్చిందనమాట. సో ఈ రూమ్లో ఇలా పెట్టేసిన. అయితే ఇంకా పరుపు కూడా వేసేసి దీని మీద ఇది పరిచేసాను అనమాట. ఇది ఎలాస్టిక్ బెడ్షీట్ టైప్. సో ఒకవేళ పిల్లలు దీని మీద మళ్ళీ బొమ్మలు వేసినా కూడా పరుపు మరకలు అవ్వకుండా ఉంటుందని, ఎందుకంటే పరుపు చాలా వరకు మరకలు అయిపోయింది ఈ పిల్లలు గడిగడికి వంపేసి కంగాలు చేయడం వల్ల. సో బెడ్షీట్ పోయినా పర్లేదు కానీ పరుపు పోకుండా ఉంటుందని బెడ్షీట్ ఇలా వేసేసాను. ఇది ఈ రూమ్ స్టోర్ రూమ్ అనమాట మాకు అది. ఫైనల్గా ఈ టైంకి ఫ్రెష్ అవ్వడం అయ్యిందండి. ఒక్క పావు గంట కానీ అరగంట కానీ రెస్ట్ తీసుకున్న తర్వాత రైస్ పెట్టడానికి వెళ్తాను. కర్రీ అయితే తెల్లవారు అయిపోయింది కాబట్టి నో వరీ. ఇంకా వీడియో ఎడిటింగ్ ఉంది, అదొకటి చెయ్యాలి, చేస్తాను.
అబ్బా ఫుల్ ఒళ్ళు లాగేస్తాను అనమాట చేసేసరికి మాత్రం. ఎలాగో ఒకలాగా ఫస్ట్ క్లీన్ అయిపోయింది, అది హ్యాపీ. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట. ఏంటి ఏంటి కారం ఉందా?
నేను చెప్పాను కదా.
అయితే ఫైవ్ టెన్ అయిందండి. ఇక్కడ క్లైమేట్ చూడండి మొత్తం ఎలా అయిపోయిందో. మా గీతు పాప అయితే స్కూల్లోనే ఉంది, మా ఆయన కూడా రాలేదు. ఇంత వర్షంలో వాళ్ళిద్దరు ఎప్పుడు వస్తారో ఏంటో, వాళ్ళ కోసం వెయిటింగ్. పాపం గీతిక ఎంతసేపు ఇంకా వెయిట్ చేస్తుందో, వెయిట్ చేయాల్సి వస్తుందో. ఈ వర్షానికి చాలాసేపటి నుంచి పడుతుంది, వన్ అవర్ అవుతుంది కదరా. తను ఇప్పుడు ఎలా ఉందో ఏంటో. అంటే స్కూల్లో టీచర్స్ ఉంటారులేండి, గబుక్కుని ఎవరు వెళ్ళలేరు కదా ఈ వర్షానికి. మా ఆయన అయితే ఇంకా తడుచుకొని స్కూల్ దగ్గర వరకు అయితే వెళ్ళిపోయారంటండి. స్కూల్ దగ్గర ఇంకా ఉన్నారంట. కొంచెమేం తగ్గితే తీసుకొద్దామని చెప్పేసి పాపని. టైం అయితే ఐదున్నర దాటిపోతుందండి, అస్సలు తగ్గట్లేదు వర్షం అయితే, ఇంకా పెరిగిపోయింది బాగా. అదేంటో పిల్లలు వ్యాంగ్ వస్తే కానీ మనకు ప్రశాంతత అనిపించదు అనమాట.
వీడియో మాకు ఏదైనా ఏదో పెట్టుకుని ఉంటుందిరా.
ఏ కాదురా, స్కూల్కి వెళ్ళనప్పుడు వెళ్ళిపోతే బాగుందా అన్న ఫీలింగ్ వస్తుంది, వెళ్ళిన తర్వాత టైంకి ఇంటికి వచ్చేయాలన్న ఫీలింగ్ వస్తుంది.
కొత్త కదండి.
కొత్తకే అయితే వచ్చేసిందండి, మొత్తం తడిచిపోయారు ఇద్దరు ఫుల్గా. రా రా వచ్చేస్తాను రా, వ్యాంగ్ వచ్చేస్తాను. సో ఇప్పుడైతే నైట్ డిన్నర్కి వచ్చేసరికి మినపరొట్టి పెడుతున్నాను అనమాట. ఇప్పుడే పప్పు ఆడేసాను రుబ్బు, ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇక్కడైతే ప్యాన్ వేసి వెలిగించిన రొట్టె కోసం. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, నెక్స్ట్ వర్షం పడ్డది కాబట్టి నోటికి టేస్ట్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇప్పుడు ఈ రొట్టె ప్లాన్ చేయడం అనమాట. ఇదైతే ఇప్పటికీ రేపు ఉదయంకి కూడా సరిపోతుంది, అందుకోసమే ఈ తప్పాయలు రుబ్బు పెడుతున్నా. రుబ్బు కనిపిస్తుందా మీకు?
కనబడుతుంది.
కనబడుతుంది. నేను ఆడతా వీడియోగ్రాఫర్ అమ్మ. వేసేద్దాం. నాకు ఈ మినపరొట్టె అయితే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం, టేస్ట్ అయితే నచ్చుతుంది బాగా.
మాకు తప్పక తింటాం అంతే.
అలాగే అంటాడండి, ఏది పెట్టినా చక్కగా తినేస్తాడు అనమాట. అక్క ఇంకా సరిపోలేదు ఇయ్యక్క అంటాడు. వీడియోలో మాత్రం ఇలాగా నన్ను కమ్మ దెబ్బతాడు అనమాట. మా ఆయన కూడా అంతే, ఇద్దరు అంతే, బావా బాబు. సో ఇప్పుడైతే ఇంకా బొంబాయి చట్నీ చేయమండి, ఆడి కోసం ఇంకా బొంబాయి చట్నీ చేస్తాను అనమాట. మేమైతే ఎప్పుడు మజ్జిగేసుకొని తినేస్తాం. వాడు అడిగాడు కదా, తమ్ముడు అడిగితే చెయ్యమా చెప్పండి, తప్పదు చేస్తాం.
నేను మజ్జిగ తినకు మజ్జిగ తినకూడదు.
మజ్జిగ తినకూడదు అసలు, మజ్జిగ తాగడట. రొట్టి బొంబాయి చట్నీ రెడీ, తినేస్తున్నాం.